రష్యా దగ్గర భారత్ చమురు కొంటుందనే ఉద్దేశంతోటో లేకపోతే అమెరికా యొక్క వ్యవసాయ వస్తువులు ఇక్కడ దిగుమతి చేసుకోవడం లేదనే ఇగోతోటో మొత్తానికి ట్రంప్ అయితే మన మీద ఇప్పుడు సుంకాల మీద సుంకాలతో విరుచుకుపడ్డాడు. పైగా పాకిస్తాన్ని దగ్గరగా తీస్తున్నాడు. ఎందుకు తీస్తున్నాడంటే భారత్ని ఇబ్బంది పెట్టడానికి అన్న విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. అదే కూడా ఇప్పుడు పాకిస్తాన్కి ఒక విధంగా మంచే. ఏది రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్లే ఈరోజు పాకిస్తాన్కి మంచి జరుగుతుంది. ఎందుకు? మనం రష్యా దగ్గర చమురు కొంటున్నాం కాబట్టి మన మీద సుంకాలతో విరుచుకుపడుతున్నాడు. ఇంకా ఇబ్బంది పెట్టడానికి పాకిస్తాన్కి అమెరికా దగ్గర అవుతూ వచ్చింది. ఈ రోజు అయితే ఆసిఫ్ మునీరు, షాబాజ్ షరీఫ్ ఇద్దరూ కూడా అమెరికాలో ఉన్నారు, అమెరికాలో పర్యటిస్తున్నారు. ట్రంప్ని రహస్యంగా కలిశారు, సమావేశం మాట్లాడారు. అయితే ఈ సమావేశంలో మళ్ళీ షాబాజ్ షరీఫ్ అయితే మరి ట్రంప్ చెప్పినట్లుగా చెప్పాలి కదా, అదే విధంగా ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో ట్రంప్ తెగువ చూపించి ఈ యుద్ధాన్ని ఆపాడు. ఈ యుద్ధాన్ని ఆపడమే కాకుండా ప్రపంచ సంక్షోభంలో కూరుకుపోయినటువంటి ఇజ్రాయెల్ హమాస్ యొక్క యుద్ధాన్ని కూడా ఇప్పుడు ఆపి గాజాలో ఒక శాంతి స్థాపనకి ప్రయత్నాలు చేస్తున్నాడు అంటూ షాబాజ్ షరీఫ్ అయితే మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఈ గాజాలో ఈ శాంతి స్థాపన ఏందనేది అందరికీ తెలిసిందే. మరి ఇక్కడ ముస్లిం దేశాలన్నీ గగ్గోలు పెడుతుంటే పాలస్తీనా మీద ఒకవైపు హమాస్ను లేకుండా చేయడానికి ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడుల్లో అమెరికా చేస్తున్నటువంటి సహాయం గురించి ఇప్పుడు ముస్లిం దేశాలన్నీ కూడా ఐక్యరాజ్య సమితి కోసం అక్కడ సమావేశాల కోసం వెళ్ళినటువంటి దేశాధినేతలందరూ కూడా ట్రంప్కి ఒక విధంగా వార్నింగ్ ఇచ్చారు. ట్రంప్తో మాట్లాడడం కూడా జరిగింది. సౌదీ అరేబియా విదేశాంగ మంత్రి ఫైజల్ అయితే గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. ఒకవేళ గాజాలో గనక శాంతి స్థాపన చేయకపోయినా వెస్ట్ బ్యాంక్ని ఆక్రమించుకున్న పరిస్థితులు వేరేగా ఉంటాయంటూ ట్రంప్కే వార్నింగ్ ఇచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఏమొచ్చేసి ఈ కారు కోతలకు వస్తుంది. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో ట్రంపే ఆపాడు, గాజాలో శాంతి స్థాపన కోసం కృషి చేస్తున్నాడు. అందుకే ఈ పాకిస్తాన్ని ప్రపంచ దేశాలు చేర్చుకోవడం లేదు. అయితే సౌదీ అరేబియా మాత్రం పాకిస్తాన్తో చేర్చుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు కూడా ఇవి నెక్స్ట్ తెలిసిన తర్వాత పాకిస్తాన్కి మూడిపోతుంది. ఎందుకు? పాకిస్తాన్ మీద ఏ ముస్లిం దేశాలకి ప్రేమ లేదు. దాని దగ్గర ఉన్నటువంటి ఆ అణ్వాయుధాలు ఏవైతే ఉన్నాయో అణ్వాయుధాల కోసమే అందరూ పోగులాడుతున్నారు. ఆ విషయం తెలిసేసరికి, తెలిసినా ఏం చేయలేదు అనుకోండి, తెలిసేసరికి మొత్తం పుణ్యకాలం అంతా అయిపోతుంది. అప్పటికే దాని దగ్గర ఉన్నటువంటి అన్ని లాగేసుకుని పీకేసుకుంటారు. ఆ ఖనిజ సంపద ఒకవైపు చైనా, ఒకవైపు అమెరికా, అణ్వాయుధాలు ఏమొచ్చేసి సౌదీ అరేబియా, మరొక వైపు ఇప్పుడు తుర్కియే, అజర్బైజాను, ఇవన్నీ కూడా పాకిస్తాన్ని పాముతున్నాయి ఆ అణ్వాయుధాల కోసమే.